చాలామందికి రొమ్ములో ఏదో గట్టిగా తగులుతుంది, బట్ అందులో నొప్పి ఉండదు. ఆ నొప్పి లేకపోతే ఇది క్యాన్సర్ లాంటిదేం కాదులే అని వాళ్ళకి వాళ్ళే భరోసా ఇప్పించేసుకుంటారు. యూజువలీ పీరియడ్స్కి ముందు నొప్పి ఉండి పీరియడ్ వచ్చాక నొప్పి తగ్గి, పీరియడ్స్ ముందు రొమ్ములు గట్టిపడి పీరియడ్ వచ్చాక మెత్తపడితే అది క్యాన్సర్ లక్షణం కాదు, అది హార్మోన్స్ మూలంగా రొమ్ములో వచ్చే తేడా. బట్ రొమ్ములో ఏదో గట్టిగా తగులుతుంది బట్ అందులో నొప్పి లేదు, అది పీరియడ్తో సంబంధం లేదు అంటే మట్టుకు అది క్యాన్సర్ ఏమో అన్న భయం మాకుంటుంది. క్యాన్సర్ గడ్డలు ఫస్ట్లో నొప్పి పెట్టవు, అసలు నొప్పే ఉండదు, జస్ట్ ఒక గడ్డ ఉంటుంది. బట్ నెమ్మదిగా అది తరగకుండా పెరుగుతూనే ఉంటుంది, తగ్గుముఖం అనేది ఉండదు. అండ్ పెరిగి పెరిగి అప్పుడు అందులో నొప్పి స్టార్ట్ అవుతుంది. అప్పుడు మా దగ్గరకు వస్తారు, అప్పటికే చాలా లేట్ అయినట్టు. సో మీకు రొమ్ము చూసుకుంటున్నప్పుడు ఏదన్నా తేడా అనిపిస్తే, ఆ తేడా ఒక వారం రోజుల తర్వాత కూడా అలాగే ఉంది అంటే వచ్చి చూపించుకోండి, మాకు స్కాన్లో అర్థమవుతుంది అది క్యాన్సరో కాదు.